జోగులంబా గద్వాల్ జిల్లా ఐజా పట్టణంలో శివరాత్రి పండుగను పురస్కరించుకుని ప్రజలు శివలింగాన్ని దర్శించుకోవడానికి ఉదయం 3 గంటల నుంచే శివాలయానికి చేరుకుని అభిషేకాలు చేశారు. శివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ఆలయ ప్రాంగణంలో ఏర్పాట్లను కమిటీ సభ్యులు ఏర్పాటు చేశారు. అలాగే జోగులంబా గద్వాల్ జిల్లా పరిధిలోని మల్దకల్, తరూర్, వడ్డేపల్లి, గట్టు, రాజోలు మండలాల్లో శివనామ స్మరణతో హోరెత్తాయి. ఐజపట్నంలో గుంతరమేశ్వర స్వామి, మిట్టరామేశ్వర స్వామి దేవాలయాల్లో ప్రజల రద్దీ ఎక్కువగా ఉంది. రాత్రి 10 గంటలకు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం ఉంటుందని ఆలయ అర్చకులు తెలిపారు.
జోగులంబా గద్వాల్ జిల్లా ఐజ పట్టణంలో శ్రీ గుంతరామలింగేశ్వర దేవస్థానంలో శివరాత్రి పండగ పురస్కరించుకొని భక్తులు శివాలయానికి తరలి రానున్నారు. అలాగే రాత్రి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడానికి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాట్లను చేశారు.
శ్రీ గద్వాల జోగులాంబ ఐజా పట్టణము ఉమామహేశ్వర దేవస్థానం నందుకు ఉదయం తెల్లవారుజామున 3 గంటల నుంచి అభిషేకాలు మొదలైనవి. భక్తులు చాలా మంది ఎంతో భక్తి శ్రద్ధలతో అభిషేకాలు చేయిస్తున్నారు. ఇక్కడ ఎంతో మహిమ కల పురాతన దేవాలయం ఇది. మేము కూడా ఎంతో భక్తి శ్రద్ధతో అందరూ కలిసి కళ్యాణోత్సవం కూడా జరుగుతుంది సాయంకాలము. భక్తాదులు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుచున్నాము.
పేరు రంగడి రవి అంటారు. ఇది అలంపూర్ తాలూకా ఐజ మండలము, ఐజ పట్టణము. ఇక్కడ ఈ శివాలయం అనేది పాత పురాతన ఎప్పుడో పెద్దలు నిర్మించిన దేవాలయం ఇది. మేము మన యూతులు అంతా కలిసి దీన్ని పునర్నిర్మాణం చేసి మొన్న ఇప్పటికి 4 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ దీని నామకరణం ఉమామహేశ్వర దేవాలయం అని నామకరణం చేయడం జరిగింది. మన భిక్షాల స్వాముల వారి చేత చేపించడం జరిగింది. దీనికి విశేషంగా చేసినప్పటి నుంచి విశేషంగా భక్తులు వచ్చేసి ఇక్కడ అభిషేకాలు ఉదయం 3 గంటలు స్టార్ట్ అయినవి, ఇంతటి వరకు రద్దీ తగ్గలేదు. ఈరోజు కళ్యాణోత్సవం కూడా మహాశివరాత్రి సందర్భమున ఉదయం పందిరేసి సాయంత్రం తలంబ్రాలు కూడా చేయడం జరుగుతూ ఉంది.
ఉదయం పందిరి, సాయంత్రం
కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మాకు ఈ న్యూస్ ద్వారా వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
న్యూస్ 9.
సాక్షాత్తు సీతారాముల చేతుల మీదుగా ఇక్కడ గుంతరామలింగేశ్వరుడు ఒక ప్రత్యేకమైనటువంటి 5-6 అడుగుల లోతులో ఒక కోటగడ్డ పైన నిర్మించబడినటువంటి దేవాలయము. పక్కనే ఉన్నటువంటి మిట్టరామలింగేశ్వరుని ఆలయం, అక్కడ కూడా శివలింగాన్ని సీతాదేవి చేతుల మీదుగా ప్రతిష్ఠింపడం జరిగింది. ఈ ఆలయాలకు పెద్ద ఎత్తున పూజలు జరుగుతాయి, అభిషేకాలు, బిల్వార్చనలు, పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలతో పాటు శివస్వాములు వందల సంఖ్యలో ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు మరియు మాలాధారణ తదితర కార్యక్రమాలు నిర్వహించడము ఈ మండలంలోనే కాదు, ఈ ప్రాంతం నడిగడ్డ ప్రాంతంలోనే ఈ ఆలయాలు ఒక సుప్రసిద్ధ క్షేత్రాలుగా విలసిల్లుతున్నాయి.
నమః. ఇది శ్రీ భ్రమరాంబిక శ్రీ గుంతరామలింగేశ్వర స్వామి దేవస్థానము. ఇది ఇక్కడ రామలింగేశ్వర స్వామి యొక్క స్థాపన చేసినాడు. అక్కడ మిట్టరామలింగేశ్వర స్వామి యొక్క దేవాలయం కూడా ఉంది. ఇది ఇక్కడ స్వామి చాలా పవిత్రమైనది. ఇక్కడ సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. ఏదైనా సరే అనారోగ్యం బాధపడుతున్న వారు కూడా స్వామి అనుగ్రహం వల్ల ఆరోగ్యవంతులుగా అవుతారు. ఇక్కడ స్వామి చాలా విశిష్టంగా ఉంది.